హాయ్ అండి, welcome to my channel. నేను మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, ఇన్ని రోజుల తర్వాత మేమైతే వీడియోలు అయితే చాలా రోజులు అవుతుంది, నాలుగైదు రోజులు అవుతుందండి మేము వీడియోలు పెట్టక. అదేనండి, మాకు ఆరోగ్యం బాగాలేక వీడియోలు అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా టాంచి ఇప్పుడు టాంచి మీకు మళ్ళీ వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా అదేనండి మా చెల్లెల ఫంక్షన్కి అయితే మేమైతే ఇక్కడికైతే వచ్చామండి. మా చెల్లెల ఫంక్షన్ ఎలా చేస్తున్నారు ఏందనేది మీకు చూపిస్తాం, చూద్దాం రండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నా ఫంక్షన్, ఓనీల ఫంక్షన్, అందరూ చూడండి. ఇది మా ఇల్లు, చూడండి.
చూడండి. ఏం లేదు. ఎవరు ఏమెవరు?
వచ్చేసి మా అత్త.
మీ అత్తనా? మా హాయ్ అన్న, హాయ్ అన్న మో తను హాయ్ అన్న.
హాయ్ అన్న చెప్తా.
ఏమెవరు ఈడు వచ్చేటామా తలక్కని మెరుస్తుంది.
ఆడొచ్చేసాము కూడా మా అత్త. హాయ్ చెప్పత్తా.
లే, ఈ పిల్ల మళ్ళీ ఈ పిల్ల యా చంపని అయిపోయిందే.
యా సమ్మర్ గారిపోయింది, ఈ సమ్మర్ గారిపోయింది ఇవాళ.
లే,
వదిన బయట చూడు,
కుంకుమ లేదు, కుంకుమ చేపియాలమ్మే నాకు ఎట్ట చేపియాలమ్మా?
ఎక్కడ చేయాలని చెప్పింది అట్లా ఆ పిల్ల అసలు అడ్రస్ లేదు.
కుర్చీలో కూర్చోబెట్టి అట.
జల్లడంటే
కుర్చీలో కూర్చోబెట్టి జల్లెడ మీద పెట్టి పోయాలి ఆ పిల్లకి.
అంగరా కుర్చీ కుర్చీ జల్లడదా
కుర్జీ కుర్జీ జల్లడదారి.
సరే.
జల్లెడ కాదు, అయ్యంటే మళ్ళీ గులాబీ పూలు కావాలట కలర్కి.
మొత్తం
ఏ గులాబీ పూలు దే దాంట్లో ఆ సార్లే
పులపులు ఎన్నో కన్నుల చించిపోయాడు.
నువ్వు ఆనే ఉండి మేము నీకెందుకు మేము తొక్కలాగా
మొన్న పాపం వేరే అయింది.
కుంకుమ పెట్టకొచ్చుకోలే. ఆడి పప్పాయి
అలే.
రాయిసిందంట.
కుర్చీ రావట్లేదు.
ఏది ఆ పిల్ల రెడీ అవుతుంది. కుజ్జులు పిక్కలు కూడా తీయాలనా?
గిలాస్ లేమే,
గ్లాస్ తెచ్చి మా బాబాయ్.
నాదేమన్నా నీకు మంచి పిల్లలకి వచ్చిందా ఇది?
నేను బాబాయ్ కాదులే.
ఆవా.
పట్టుకుని తిరగదు.
నాకు కాలట్లే అయ్యి.
మే గులాబ్ పూలు నేను తేపండి కొన్ని ఆ పిల్లకి దాత యాభై రూపాయలు తేమే అని చెప్పింది నేను.
గులాబ్ పూలు తేలే మేము. బాలింత కోసమైన ఉన్నాయి ఇవి, ఏమైనా బాలింతరా?
ఫస్ట్
మా దింపు కాదు.
ఆ డబ్బు
చూసిపోయి చూసిపోయి చూడ చేయబెట్టమే.
పోయాలే, పోయి కొన్ని పోయి.
పూలు ఏం పిల్ల
ఆ.
ఆ చెల్లెలు మీ
ఎవరు ఆ- ఆ ఎదురుకున్నటావునా?
మీ మీ బాబాయ్ వాళ్ళ చెల్లెలు ఏమో తెలీదా?
తెలియదు.
తెలియదే నాకు.
నేను గూడె చేసిన.
ఏమా అక్క అవుతుంది ఏమా మనకి అక్క ఆమె అక్కనే ఆ వదిన
ఏ యా.
ఓ భవానీ,
భవానీ ఆడింది భవానీ రెడీ అవుతుంది.
ఆ వదిన అవుతుంది.
సరే
దగ్గర పోయి చెప్పు, దగ్గర పో.
ఆయన తీస్తాడు చెప్పాక.
నేను చూడు ఎట్లున్నాను, అందుకు దూరం నీ వెనక నుంచి చెప్తా.
ఆ చెప్పు.
ఏమో వదిన దేశానికే దేశముదురు.
ఆ వదిన అవుతుంది. దేశానికి దేశముదురా. ఆ, ఆ.
ఏమో వదినే ఏమా ఏమైతుందబ్బా కాళ్ళు కాళ్ళు ఏమో మనకి
కోడలు అవుతుందా? ఆ.
ఏమో వదినే ఏమో
ఎవరు? ఏమనా? ఆ.
అక్క
ఆ అక్క అవుతుందా? ఆ.
ఏమక్కనే
దాన్ని దేంట్లో పెట్టాలని, లైఫ్ యాప్ లో పెట్టాలనా?
ఆ కింద కూడా అక్కనేనా? ఆ లైఫ్లో క్లాప్లో పెడదామని.
పెద్ద వదినే
ఏం పెద్దదినా?
తిరుగు వదిన.
ఏడు మా తమ్ముడు అనిల్ గాడు. ఒరే,
నేను రాని పని జరగటం వీళ్ళకి. నాడ పెద్దవాళ్ళు ఉండగాని
ఎవరు ఆ పిల్ల తెలియదా?
ఈ అమ్మాయి ఎవరు కానీ తెలియటంలే. ఆ అమ్మాయి వీడియో తీసేటం భార్య ఏమా చిన్నన్న భార్య వదిన.
చిన్నన్న భార్య.
ఆ చనిపోయింది అన్న.
ఉమ్. వాడు మా బామర్ది.
పో పో లోపలికి, ఎవరు లేరు పోరా. ఏ వాళ్ళు పడుకోలేరు.
చెప్పాలన్నా.
ఏయ్, ఏయ్,
ఏంటిది?
వచ్చి
అందరూ హాయ్ అన్నారే. మధ్యలో ఉన్నటాము పలుకు.
నేను అనలేనులే నాయన, ఆగండి.
అసలే నా ఆమె వీళ్ళు ఎవరు మాట్లాడ ఆమె తీయాలి నువ్వు.
వచ్చా.
మేము ముగ్గురమే ఉన్నామే, ఐదు మంది లేరు.
ఐదు మంది లేరు, ఐదు మంది
రారు ఒక మనిషి లేచి.
రాండమ్మా ముత్తైదులు ఒక ఇద్దరు రారమ్మా మీ వాళ్ళు ఇద్దరు.
ఓ my God, బాబా వీడియో తీస్తుంది.
ఒకరు ఎగస్ట్రా అయ్యండి.
పక్క
ఏం కాదులే.
ఐదు మంది మీరు ఐదు మంది కట్టుకున్నారు,
ఐదు మంది పట్టుకోండి.
ఆరు మంది
మళ్ళా మళ్ళీ ఐదు మంది లేరా?
ఐదు మంది అయినారులే.
ఐదు మంది అయినారులే. ఉండు, ఒకరు ఒకరు పోతే ఆ వదిన పిలుస్తుంది.
జరగట
ఏమన్నా షాంపూ గింపు పెట్టద్దా?
మళ్ళీ బాత్రూంలో పోతారులే.
పైగట్టువే.
మళ్ళీ పోసుకుంటుంది.
చూడండి మేడం యూట్యూబ్ లో.
చిన్నగా పోయమ్మో, మళ్ళీ ఊపిరాడదు ఎమ్మికి.
ఇది లేపరి పైకి.
అబ్బా.
ఏదనుకున్నావు?
మూడు సార్లు ఐదు సార్లు. ఆ పిల్ల మోకం మీద పడట్లేదు, నెత్తి మీద పడట్లే.
కళ్ళు
కళ్ళు కళ్ళు పెడతాకలే వద్దు కానీ
చూడొచ్చు ఇట్లా ఊరికే.
కళ్ళు మూసుకోలే, ఏం కదా కానీ నీళ్ళు పడతాను లేదు.
చెయ్యండి.
అందరు నిదానం పోయి స్వామి మా చెల్లెలకి.
ఎప్పుడు పడేది
ఇంకా స్నేహితులుగా
దాంతో దాంతో చిన్నది
రా రా నారాయణ రా తొందరగా
అంతమంది కావాలనా?
పోగా ముచ్చట అయిపోతారు ఐదు మంది.
పోయి స్నానం చేపించుకొని తీసుకొని వస్తారు వాళ్ళు.
అవి అయిపోయినా అవి దాంట్లో ఉన్నటి.
కింద
మాట
చూడండి మా చెల్లి పద్ధతులు పల్లెటూరులో.
పడవులే.
ఇలా పన్నీర్ స్నానం చేపించి అబ్బాయికి.
అబ్బాయికే అమ్మాయికా?
అమ్మాయికిలే, నువ్వు మరి అబ్బాయికి అనుకుంటా.
మళ్ళీ అటు చెప్పు.
పోలే పోలే అయిపోయిందా? మూడు అయిపోయినాయా?
అయిపోయినా అందరూ అయిపోయినా.
ఏ మూడు అయిపోయినాయా?
అయిపోయినాయా? ఇంకా ఎన్నో కండ్లే ఇంకా.
చెప్పి పోయి లేదు పోమ్మ పోమ్మ తొందరగా, ఆడ వాళ్ళు రెడీగా ఉన్నారు.
కానీ వాళ్ళు
వా.
వాళ్ళు వస్తారు కానీ.
అయ్యే దాంట్లో తిరగబోసుకొని రావు నాకు.
ఇడు మా బామ్మరిది అంటే.
కనారి హాయ్ అని. హాయ్ అనరా, హాయ్ అను. నాయంద్ర తిరుగురా, హాయ్ అను. మా బామ్మర్ది సత్తిగాడు. బావ ఒకసారి హాయ్ అను.
చేతులు బాగా పెట్టు. తిరుగమ్మా దగ్గర
ప్రజలు
దగ్గర
పీపుల్
దగ్గరమ్మా, దగ్గర నువ్వు దగ్గర.
అట్ట అది కరెక్ట్, ఎక్సలెంట్.
ఇటు చూడరా, ఇటు ఇటు వాళ్ళకు చూడేది అట్ట అట్ట.
ఓకే, ఏంగా ఎవడు నీకు నేర్పించినది నీకు విద్య? మా ఆయననే. రాని మా కోలు కోలు రాండి. అమ్మాయి నువ్వేమనుకోతా అవతల కుర్చీలు కూర్చో.
ఇద్దరమ్మా దగ్గరండి.
స్పెషల్ ఏమన్నా చెప్పు.
ఇంకా ఇంకా ఉందిలే.
ఉంది టైం, ఇప్పుడు కాదు ఇంకా ఉంది టైం.
తీసుకో బా నీట్గా. అయ్యా గుర్తుండి పోడాలి మనకి. నీట్గా వస్తుంది ఇది కెమెరా.
నీట్గా పడుతుంది.
బ్యాచ్ అది ఒకసారి ఒక్కసారి మీరు మొత్తం బేసులో వలగ పెట్టండి.
చెల్లు అడ్డంది.
చెల్లాడింది మ్యా
అది రేపు యూట్యూబ్ లోకి పోయొద్దు.
ఏంద్రా ఇంత పోతాడు.
నీ మావాడి
టీడీపీ.
అట పోయమ్మా, అట పోయి.
మోసం సన్న మోసం కాదు జనాలు. నేను ఒక్కదాన్ని దిగలేను.
దండ పట్టుకో అట్లా.
నాకైతే
బాబాయ్ కాడుంది.
కానీ మరి తీసుకురావాలనుకున్నారు మొత్తం తీసుకురండి. సమయం ఆసన్నమవుతుంది, వాతావరణం అనుకూలంగా లేదు.
తొందరగా వస్తే బాగుంటుంది.
తను
కవర్ కవర్ తీసే, కవర్ వద్దులే, కవర్ వద్దులే, వద్దులే. ఇక్కడ చూడమ్మా, అమ్మా ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడాలా ఓమ్మా, ఇక్కడ చూడు, చిన్న పట్టుకో.
ఎవడు కూర్చోడు చూడు, దాంట్లో కూర్చొని తొడపైన ఏడవ గుర్తు పెట్టుకుంటున్నారు.
చిన్న వస్తుందిరా, చిన్న కింద ఒక నిమిషం రండి.
నేనైతే దానికి నేనైనా
పెద్ద మనిషి అయిపోయింది, అయిపోలేదు.
ప్రసాద్.
మనం పోదాం పా, వీళ్ళిద్దరు ఇంకా
అవన్నీ పక్కన పెట్టరా.
సైన్ దాన్ని
మాది మాత్రం సైన్ ఉంది అని
ఇతరులు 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 రా తొందరగా
ఉమ్.
సాంగ్ కలుపు.
దగ్గరమ్మా దగ్గర
కలుపుకో.
సాంగ్
ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం
ఉండి ఉండిలే
లైవ్.
కాదులే జరుగు.
దిగుమా దిగుమా బా ఎంత బాగా దిగురా.
రావాలి రావాలి మీరు. ఒకరొకరు
రావాలి కదమ్మా, బుజ్జి చిరక పక్క దిగారు, చిరక పక్క దిగాను, చిరక పక్క దిగమ్మా. రా నువ్వు ముందుకు రా.
సపరేట్ సపరేట్ తిరగల
వాళ్ళు ముగ్గురు ఒకసారి దిగుతారు, ముందుకు రా.
ఎవరు వాళ్ళ ఉంది కదా ఇలా గిఫ్ట్ ఎవరు వాళ్ళు ఇస్తారు కదా,
దిగండి,
గిఫ్ట్ ఎవరు వాళ్ళు ఇస్తారు, ఎవరు ఇస్తారు?
వాళ్ళంతా ఒకటి దిగుతారంలే.
ఆయన పెట్టలేమ్మా, ఆయన గిఫ్ట్ ఇస్తారు. బయట వెళ్ళమ్మా, ఇలా
ఆయన పెట్టు.
అట్లా ఇచ్చేసి పట్టుకోండి అట్లా దగ్గర
చూడండి మొత్తం చూడండి.
తలకొద్ది కింది నుంచి.
చూసారా ఫ్రెండ్స్, మా చెల్లెల ఫంక్షన్ ఎలా ఉండేది అనేది మీకు చూపించాం కదండి. అదేనండి మా పల్లెటూరు పద్ధతిలో ఎలా చేస్తారు ఏంటనేది మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ అండి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.